హాయ్ అండి, నేనైతే రేషన్ బియ్యము ఇంకా దోశలకు నానబెడదామని తీసిన. అందులో అన్ని దొడ్డు బియ్యం ఉన్నాయి, అంటే కరెక్ట్ బియ్యం ఆకారంలో లేవు. ఇవన్నింటిని ఏరే ఒక గిన్నెలను అయితే వేసిన, అందరం నోట్లో వేసుకొని చూసినాము.
అవ్వ రబ్బర్ బియ్యం ఇవి.
ఇవైతే మాకు ప్లాస్టిక్ బియ్యం లాగా అనిపించినాయి. అంటే చాలా మందిని ఇట్లా తిని చూసినాం మేమైతే. ఇంకా ఇట్లా కాదని కొన్ని నీళ్ళలో నానబెట్టినా కనిపిస్తున్నాయా మీకు? రెండు ఇత్తులేమో వేరే ఉన్నాయి, రెండు ఇత్తులు కలరే చేంజ్ ఉన్నాయి. అట్లా నేను ఒక టూ డేస్ నాన నానబెట్టిన మామూలు బియ్యానికి ఇవి నీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి నా చేతిన. ఇంకా బియ్యంలో నానబెట్టినవి కూడా మీకు ఎంత మంచిగా క్లియర్గా ఏర్పడుతున్నాయి కదా. రెండు రోజులు నానిన బియ్యము ఖచ్చితంగా స్మెల్ వస్తాయి. మనం మామూలుగా కాగ నానబెట్టి పెట్టుకుంటే వంట బియ్యమైనా ఇవైనా స్మెల్ వస్తాయి. కానీ ఇవి టూ డేస్ తర్వాత కూడా ఇంత స్మెల్ లేదు. అసలు సాగుతూ ఇట్లా అనగబెట్టి ఇట్లా అంటుంటే సాగుతున్నాయి.
స్పంజి స్పంజి లాగా సాగుతుంది.
ఇలాంటి బియ్యము ఇయ్యకండి అబ్బా, చాలా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. ఇవి తెలిసి తెలియక నానబెట్టుకొని తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది.